ఇవి తినొచ్చు అనమాట. మేమైతే కిస్మిస్ పళ్ళు అంటాం. అంటే ప్రతి రోగానికి కూడా మందు అనేది అడవిలో దొరుకుతుంది. కాకపోతే దాని అందుకే ఫ్రెండ్స్ చాలామంది అడవిల్లో బ్రతకడానికైతే చాలా మొగ్గు చూపుతారు. ఎందుకంటే చాలా చాలా కష్టంతో కట్టి చాలా పైకి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఇలాంటి గాలి దొరకదు ఫ్రెండ్స్. నిజంగా అంత చల్లగా ఉందన్నమాట, చాలా చల్లగా ఉంది. అడవి ప్రాంతాల్లో అయితే కొన్ని మొక్కల గురించి అయితే మీకైతే చూపించబోతున్నాను, చెప్పబోతున్నాను, వివరించబోతున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చాలా రకాల కొక్కులు అయితే ఉన్నాయి, కానీ ఇవి తినకూడదు అనుకుంటున్నాను నాకు తెలిసి. ఈ టైప్ ఆఫ్ కొక్కులు అయితే తినకూడదు అనమాట. ఫ్రెండ్స్ ఇవి మేము కోసిన దబ్బకాయలు అయితే చూస్తారు కదా, బాగున్నాయి, చాలా బాగున్నాయి. అవి వచ్చేసి అయితే బెల్లం బుట్ట పళ్ళు అనమాట. మేము బెల్లం బుట్ట పళ్ళు అంటారు. ఇదైతే దుంపపాదు. మీ అప్పట్లో అయితే చాలా విరివిగా. ఇది వచ్చేసి మా చిన్ననాళ్ళ పాక అనమాట. ఇక్కడే ఉంటారు అనమాట. అంటే చేలో ఆ చీడి కానీ మనం వాపుల దగ్గర లేదంటే ఏంటంటే తెగినప్పుడు కానీ పెట్టుకున్నట్లయితే త్వరగా మానిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కనిపిస్తుంది కదా ఇల్లంతా వచ్చేసి అయితే మా చిన్ననాళ్ళు అన్నమాట. ఇక్కడైతే అన్నీ ఉన్నాయి, కరెంట్ ఉంది, అలాగే టీవీ కూడా ఉందన్నమాట. కాకపోతే ఫ్రెండ్స్ మా ఊరికి దూరంలో ఉంటారనమాట. ఇదంతా వచ్చేసి మా అడవి ప్రాంతం అనమాట. అయితే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మా చిన్ననాళ్ళు అయితే కొత్తగా నిర్మించుకున్నారు అనమాట. సొంత పొలం అనమాట ఇది. ఇందులోనే నిర్మించుకోవడం జరిగింది అనమాట. ఇదైతే గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఇల్లు. అంటే మొత్తం కాదు, టూ ల్యాక్స్ ఎంతో పడింది అనమాట. తర్వాత మిగతా అన్నీ పెట్టుకోవడం జరిగింది అనమాట మా చిన్నన్న వాళ్ళే. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా విలేజ్లో ఉన్న అడవి ప్రాంతంలో అయితే కొన్ని మొక్కల గురించి అయితే మీకైతే చూపించబోతున్నాను, చెప్పబోతున్నాను, వివరించబోతున్నాను అనమాట. సో ఫ్రెండ్స్ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా చూసే ప్రయత్నం చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి అనమాట. సో ఫ్రెండ్స్ ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా మనం అడవిలోకి వెళ్ళిపోదాం. Let's begin the forest. ఇది వచ్చేసి మా చిన్ననాన్న చెరువు అనమాట. ఇప్పుడైతే వాటర్ లేదు కదా, వర్షాకాలం వస్తే వాటర్ అనేది మళ్ళీ ఉంటుందన్నమాట. అప్పుడైతే చెరువు యథావిధిగా చేపలు వేసుకోవడానికి అయితే పనికి వస్తుంది అనమాట. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మా పీడబ్ల్యూ కాలువ అనమాట. చూసారు కదా, ఇప్పుడైతే గడ్డితో అయితే ఉండిపోయింది, అదే నిండిపోయింది. వాటర్ వచ్చినప్పుడు అయితే బాగా కనిపిస్తుంది అనమాట. వ్యవసాయం చేసుకోమని కూడా భూమి అయితే ఇచ్చింది అనమాట. అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను.
ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఎదురు బొంగు అనమాట, మీకు తెలిసే ఉంటుంది. మాకైతే గత రెండు సంవత్సరాల నుంచి అయితే ఎదురు అనేది చాలా కరువు అయిందనే చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడిప్పుడైతే బాగానే వస్తుందని చెప్పుకోవాలన్నమాట. చూసారు కదా, అడవిలో కరివేపాకు అనమాట ఇది. అందుకే కొంతమంది అడవులు ఎందుకు బతుకుతారంటే, బతకగలరంటే ఇలాంటి అన్ని సౌకర్యాలు ఉంటాయి. అందుకే ఫ్రెండ్స్ చాలామంది అడవుల్లో బ్రతకడానికైతే చాలా మొగ్గు చూపుతారు. ఎందుకంటే అడవిలో అన్ని రకాల దొరుకుతాయి మనకి, తినడానికే కదా మెయిన్. తినడానికి ఉంటే చాలు కదా, ఎక్కడైనా బ్రతకొచ్చు. కాబట్టి మనకి అడవి ప్రాంతాల్లో అయితే ప్రతి ఒక్కటి దొరుకుతుంది. దుంప, ఆకుకూర, బ్రష్లు, అన్ని గెరటెలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. కరివేపాకు కూడా చూపించాను మీకు. కాబట్టి మనకి ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి. ఇంకా వైద్యం అంటారా, వైద్యానికి అడవి పెట్టింది పేరు అనమాట. అంటే ప్రతి రోగానికి కూడా మందు అనేది అడవిలో దొరుకుతుంది. కాకపోతే దాన్ని తెలుసుకోవడమే మనం చేయాల్సిన పని అనమాట. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి చీడి చెట్టు అనమాట. ఇది అయితే మనకి సమ్మరు స్టార్టింగ్లోనే వస్తాయి అనమాట. ఇప్పుడు అయితే పోతుంది, మీకు కనిపిస్తుందో లేదో, ఇంకో పూత అయితే ఉందన్నమాట. అయితే ఇవి ఎందుకు ఉపయోగపడతాయంటే మనకి వాపులు గట్ట, కాళ్ళ దగ్గర వాపులు తెగినప్పుడు గట్ట అయితే వీటి యొక్క చీడిని అయితే రాసుకుంటారు అనమాట. పిక్కలు కూడా ఎండిపోయినాయి, మీకు చూపిస్తాను ఒకసారి. ఇంకో ఇవి పిక్కలు ఏంటంటే మనకి సీజన్ అయిపోయింది కాబట్టి పిక్కలు అయితే ఇలా మట్టిలో కలిసిపోయినాయి అనమాట. దీని నుంచి చీడ అనేది మనకు వస్తుంది అనమాట. ఆ చీడి కానీ మనం వాపుల దగ్గర లేదంటే ఏంటంటే తెగినప్పుడు కానీ పెట్టుకున్నట్లయితే త్వరగా మానిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అన్ని రకాలుగా ఉపయోగపడుద్ది మనకి. చీడి దిష్టికి కూడా కట్టుకుంటారు చాలామంది, పిల్లలకి నడుము కడతారు మొలతాడికి ఈ చీడి పిక్కలు అనేవి. అలాగే చీడి పళ్ళు, ఇంకా చీడి పళ్ళు అయితే వాటి టేస్టే వేరు అనమాట. కాల్చుకొని తింటారు అనమాట చీడి పళ్ళు అయితే. మేమైతే ఎప్పుడు కాల్చుకొని తినేవాళ్ళం, చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్ ఇది చీడి చెట్టు అంటే. ఫ్రెండ్స్ చూసారు కదా, చీడి అంటుకుపోయింది. కానీ ఇది ఈ చీడి కానీ నోటికి కానీ గట్ట అంటుకుంటే మట్టుకు, నోటికి గట్ట అంటుకుంటే మటుకు పొక్కుపోద్ది అనమాట, పొక్కుద్ది. ఫ్రెండ్స్ అక్కడ తాప కనిపిస్తుంది కదా, ఆ తాప వచ్చేసి దేనికి వేసారంటే తేనెలు తీయడానికి అనమాట. నైట్ పూట చిన్న చెట్లు కదా ఎక్కువ కడతాయి అనమాట మాకు, తేనెలు తీయడానికి అనమాట. అయితే ఫ్రెండ్స్ మాకు స్థలం ఇచ్చింది అన్నాం కదా గవర్నమెంట్ అయితే, కేంద్ర ప్రభుత్వం ఇదే అనమాట. మేము ఇక్కడైతే పచ్చని గట్ట వేయడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి దుంప చెట్టు అనమాట. ఇది ఇదిగో దుంప ఆకు ఎలా ఉంటాయంటే తమలపాకు ఆకులు అంటాయి అనమాట. ఇవి దుంప చెట్లు అనమాట. దుంపపాదు మొదలైతే అక్కడెక్కడ ఉందనమాట. అయితే ఫ్రెండ్స్ ఈ ఆకును బట్టి ఈ పాదును బట్టి చూస్తామంటే దుంపలు అయితే చాలా బాగా ఊరుంటాయి, చాలా పెద్దవి ఉంటాయి. అడవి దుంపలు అంటాం కదా, ఇవే అనమాట.
దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా అంటే ఎక్కువ ఈ అడవి పందులు ఇవన్నీ తింటూ ఉంటాయి అన్నమాట. ఇవైతే అడవిలో ఉన్న జంతువులు, కోతులు కూడా తింటాయి అడవి పందులు, తర్వాత నేతి పందులు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ పంది రకానికి జాతికి సంబంధించినవి అనమాట. ఇదైతే దుంపపాదు. మీ అప్పట్లో అయితే చాలా విరివిగా ఒక ఇరవై సంవత్సరాల ముందైతే మా గ్రామస్తులందరూ అయితే ఈ అడవి మీద, ఈ దుంపల మీదే ఆధారపడి బతికేవారు అనమాట కొంతకాలం. ఇప్పుడు మీకు తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే అల్లిపల్లి చెట్టు అనమాట. అల్లిపల్లి చెట్టు అయితే చూపించడానికి అయితే వెళ్తున్నాను, కానీ ఉంటాయి ఉండవో తెలీదు. చెట్టు కూడా చూపిస్తాను మీకు, పళ్ళు ఉంటే అదృష్టం. చూడండి, నిజంగా మా గ్రామ మా ఊర్లో కూడా లేదు దబ్బ చెట్టు, కానీ అడవి ప్రాంతంలో అయితే ఉందన్నమాట దబ్బ చెట్టు. పింజులు ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి లేదో కానీ అయ్యో పింజులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటంటే పెటేపుకాయలు అంటాం అనమాట. అంటే మేము ఒక పెటేపు గొట్టం లాంటిది ఒకటి తయారు చేసి దాంట్లో అయితే ఇవి బుల్లెట్స్ లాగా వాడతాం అనమాట. అవి పెటేపుకాయలు అనమాట. ఇంకో దబ్బ చెట్టు, దీనికైతే కాయలు ఉన్నాయి పెద్ద, వెళ్ళేటప్పుడు కోసుకునే ప్రయత్నం చూ చేస్తాం అనమాట. చూసారు కదా, కాయలు అయితే పెద్దగా ఉన్నాయి. అదే నాకు ఆశ్చర్యంగా ఉంది, ఊర్లో లేవు కానీ అడవి ప్రాంతాల్లో ఉన్నాయన్నమాట. చాలా అందంగా ఉందన్నమాట. ఇవి తినొచ్చు అనమాట. మేమైతే కిస్మిస్ పళ్ళు అంటాం, మాకైతే కిస్మిస్ పళ్ళు అంటాం అనమాట. చూసారు కదా ఎంత చిన్నది ఉందో. ఫ్రెండ్స్ అదే అల్లిపల్లి చెట్టు అనమాట. చూద్దాం ఇప్పుడు అక్కడైతే అల్లిపల్లి ఉన్నాయి లేదో. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా కస్టర్డ్ యాపిల్, సీతాఫలం కూడా ఉందన్నమాట. ఇవన్నీ ఏంటంటే మనకు అడవిలో ఉన్న జంతువులకైతే ఉపయోగపడతాయి అన్నమాట. అడవి తల్లి అందరినీ ఒకలాగే చూస్తాండి, జంతువులనైనా మనుషులనైనా సరే. ఇంకో ఇదొకటి అదొకటి. ఇదే అల్లిపల్లి చెట్టు. అయితే మేము అనుకున్నదంతా డిసప్పాయింట్ చేసింది అనమాట. ఏంటంటే లేవు పళ్ళు అయితే, సీజన్ అయితే అయిపోయింది అనమాట. మనకి మళ్ళీ జూలైలో ఎప్పుడు అంటే నెక్స్ట్ మంత్ అయితే మనకి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇదిగో పింజులు అయితే కనిపిస్తున్నాయి కదా, మీకు అప్పుడైతే చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంకా పూత అది కనిపిస్తుంది కదా, ప్రస్తుతానికైతే పూతే వచ్చింది అనమాట. ఈ తర్వాత ఖచ్చితంగా ఈ పళ్ళు ఉన్నప్పుడైతే చూపిస్తాను అనమాట.
ఇదే అల్లిపల్లి చెట్టు, చాలా బాగుంటాయి పళ్ళు, బ్లాక్గా ఉంటాయి అన్నమాట, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, అక్కడ వెరైటీగా కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి అయితే బెల్లం బుట్ట పళ్ళు అనమాట. మేము బెల్లం బుట్ట పళ్ళు అంటారు. అవి ఇంకా పింక్ కలర్లో వస్తాయి అనమాట. పింక్ కలర్లో వచ్చిన తర్వాత తింటారు అనమాట. చాలా బాగుంటాయి అవి కూడా, సేమ్ స్వీట్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ ఒక సీతాఫలం సీతాఫలం చెట్టు అయితే ఉందన్నమాట. కాయలు కూడా ఉన్నాయి, చూసారు కదా, పింజలు వస్తున్నాయి అనమాట. ఇంకొక వన్ మంత్లో ఇవి పెద్దవి అవుతాయి అనమాట. ఇవన్నీ ఏంటంటే అడవి జంతువులే తింటాయి అనమాట. అంటే అప్పుడప్పుడు గొల్ల మేపుకునే వచ్చిన వాళ్ళు కూడా తింటారు ఉంటే. ఇది వచ్చేసి మారేడు చెట్టు అనమాట. అదే మనం వినాయక చవితికి మారేడు పత్రి అంటాం కదా, ఆ మొక్క అనమాట. ఇంకా అడవిలో అయితే చాలా రకాలు ఉంటాయి అనమాట, చాలా విరివిగా ఉంటాయి మారేడు మొక్కలు. డబ్బా చెట్టు అనమాట, చూసారు కదా, కాయలు అయితే ఉన్నాయి. పై కొట్టే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఇవి మేము కోసిన దబ్బకాయలు అయితే చూసారు కదా, బాగున్నాయి, చాలా బాగున్నాయి. సో ఫ్రెండ్స్, ఇంకా మేమైతే అడవి నుంచి అయితే బయటకు వచ్చేసాం అనమాట. అడవిలో ఉన్నంతసేపు అయితే అదొక కొత్త ప్రపంచంలాగా అనిపించింది అనమాట, వేరే ప్రపంచంలాగా అనిపించింది అనమాట. ఒకసారి ట్రై చేయండి మీ పల్లెటూరులో అడవిలో, అడవి దగ్గర అంటే అడవిలో ఉన్న ఊర్లకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు బాగా తెలిసిన అంటే అడవి గురించి బాగా తెలిసిన వ్యక్తితో అయితే మీరు జర్నీ చేయండి అడవిలో, సూపర్ ఉంటుంది అనమాట, వేరే ప్రపంచం ఉంటుంది. అయితే ఒక ఏంటంటే మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ అలాగే ప్యాంట్ వేసుకెళ్ళి షూ కూడా వేసుకోండి, బెటర్. ఎందుకంటే కొంచెం దోమలు కూడా కుట్టకుండా ఉంటుంది, షూ అయితే జారకుండా ఉంటుంది, బాగుంటుంది సేఫ్టీగా. కాబట్టి ఇది ఒక్కటైతే పాటించండి. కానీ అడవిలో చాలా బ్యూటీ ఉంటుంది, చాలా చాలా బ్యూటీ ఉంటుంది. అది కళ్ళారా చూస్తే కానీ తెలియదు అనమాట. ఖచ్చితంగా మీరు ఒక్కసారైనా సరే ఏంటది ఎక్స్ప్లోర్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. అడవి ప్రాంతాల్లో అంటే గ్రామాల్లో ఉన్న అడవి ప్రాంతాలకు వెళ్ళండి ఒకసారి, అన్ని రకాల మొక్కలు చూడొచ్చు. ఈ చింత చెట్లు అయితే మాకు ఒక యాభై అరవై ఉంటే ఫ్రెండ్స్, అదంతా పైకి. అప్పుడైతే మంచి ఆదాయం వచ్చేది మాకైతే చింత చెట్ల ద్వారా. ఇప్పుడు ఏంటంటే మా నాన్నగారు ఏంటది ఎక్స్పైర్ అవ్వడం వల్ల అయితే మాకైతే అంతగా కుదరట్లేదు. ఉన్నాయి కింద కిందే కోసుకోవడం జరుగుతుంది. అవి మా మట్టుకే సరిపో సరిపోతున్నాయి అనమాట. లేదంటే మంచి ఆదాయం వచ్చేది వీటి నుంచి. ఏదైనా కొంచెం బాధగా ఉంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి ఇది పెటేపకాయలు అన్నది ఇవి కనిపిస్తుంది కదా. ఈ సిగుళ్ళన్నీ కొన్ని సిగుళ్ళు ఇవన్నీ ఇటువంటి సిగుళ్ళన్నీ పోగేసిన తర్వాత ఏంటంటే అవి కత్తికి పిడేస్తాం కదా, పిడేసేటప్పుడు మైనంగా అయితే ఉపయోగిస్తాను అనమాట ఈ సిగుళ్ళు అనేవి ఇవి అవన్నీ. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ రకరకాల పువ్వులు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఎన్నో రకాల పువ్వులు ఉంటాయి. అసలైన అందమైతే ఇంకా పైకి ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి దూలకుంట ఆకు అంటాం అనమాట. చాలా డేంజర్ ఇది. ఒక్కసారిగా అంటుకుందంటే దద్దుర్లు వచ్చేసి దురదేస్తుంది, మామూలుగా ఏదనమాట. ఈ పీడబ్ల్యూ కాలం నిండా అంటే నీరు ఎక్కువ వచ్చి తర్వాత తగ్గిపోద్ది కదా ఫ్రెండ్స్, అప్పుడైతే చాలా చేపలు దొరుకుతాయి అనమాట. పెద్దవి దొరుకుతాయి, చిన్నవి కూడా దొరుకుతాయి అనమాట. చాలా మంచి చేపలు ఉంటాయి. ఎందుకంటే ఇదంతా మాకు ప్రాజెక్ట్ నుంచి అయితే వస్తుంది అనమాట. జడ్డింగ్ ప్రాజెక్ట్ నుంచి నీరు అయితే వస్తుంది. అది పెద్ద కాలువే కాబట్టి అక్కడ నుంచి అయితే ఈ బోధు బొడుగు వస్తాయి అనమాట. చిన్నప్పుడు ఇంకా అదే పని మాకు, స్కూల్కి వెళ్ళి వచ్చాడా ఈ బోధుగడి చేపలు పట్టుకుంటుండడమే. ఊర్లో అయితే ఇదే పెద్ద పామెల తోట అనమాట. పెద్ద పామెల తోట అంటే మొక్కలు పెద్దవి, తోట అయితే చాలా చిన్నదనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన నిర్మాణాన్ని అయితే చూపిస్తా. అదిగో అదే చూసారు కదా ఎంత పెద్ద పుట్టో, ఇంచుమించుగా ఎయిట్ ఫీట్స్ అంటే ఎనిమిది అడుగులు ఈజీగా ఉంటుంది, ఎనిమిది నుంచి తొమ్మిది అడుగులు ఉంటుంది. చూసారు కదా ఎంత పెద్దదో. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత పెద్ద పుట్టో, నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. ఆశ్చర్యం అనిపించింది, అలాగే హ్యాపీగా కూడా ఉంది. ఇలాంటి అద్భుతాలన్నీ ఏంటంటే పల్లెటూరులో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. చాలా అరుదైన కట్టడం ఇది నిజంగా. ఎంత కష్టపడి కట్టుకున్నాయి కానీ సీమలు చాలా చాలా కష్టంతో కట్టి చాలా పైకి చూసారా కమ్మలు ఇవన్నీ ఉన్నా సరే వాటిలన్నిటిని కలిపే కట్టేసినాయి అనమాట. సృష్టికర్తలే అవి కూడా, మా అమ్మలు కాదు. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఇలాంటి గాలి దొరకదు ఫ్రెండ్స్ నిజంగా. అంత చల్లగా ఉందన్నమాట, చాలా చల్లగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది ఇంత మంచి గాలి వేస్తుంటే. ఏ ఖర్చు లేని గాలి, స్వచ్ఛమైన గాలి, నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట ఈ మూమెంట్. కాకపోతే ఏంటంటే నా పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. మా అమ్మగారు, మా నాన్నగారు, మా అమ్మగారు మా నాన్నగారు నడిచిన నేల ఇదంతా, కష్టపడ్డ నేల, చెమట చుక్కలు చిందించిన నేల. చాలా బాధగా ఉంది. కానీ కాకపోతే ఏంటంటే ఇంకా ముందుకు సాగిపోవాలి లైఫ్లో, అక్కడే స్టక్ అవ్వకూడదు కదా. ఎవరైనా ఎప్పటికైనా దూరం అవ్వాల్సిందే. నాలుగు కాళ్ళు.
సచివాలయం అదిగో చూసారు కదా ఫ్రెండ్స్, మా అయితే గెలకు పోయినాకైతే వచ్చాడు అనమాట. గెలకు వస్తున్నాడు అనమాట మా. ఫ్రెండ్స్ అది వచ్చేసి మా గంగలమ్మ అదే తలుపులమ్మ తల్లి గుడి అనమాట. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి కళ్ళు చెట్టు అనమాట. కళ్ళు గీస్తారనమాట. అంటే కళ్ళు సీజన్ అయిపోయింది కాబట్టి చూసారు కదా, ముంజికాయలు కూడా వచ్చేసినాయి అనమాట. ఇంక ఇది అవ్వదు. ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే నరికేసారు అనమాట మొత్తం. కానీ చూసారు కదా, అయితే నేను జాంకాయలు అనుకున్నాను ఫస్ట్. ఇక ఈ జాంకాయలు అన్నాయి కదా, జాంకాయలు అయితే కాయ కాదనమాట. ఇది ఏదో పాలుకి సంబంధించిన కాయలు అనమాట ఇవన్నీ. మేమైతే జాంకాయలు అనుకున్నాం, డిసప్పాయింట్ అయ్యాం. దీనికైనా ఉంటాయి అనుకున్నాం కానీ దీనికి కూడా లేవు, పింజులే ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి మా చిన్న నాన్న పాక అనమాట. ఇక్కడే ఉంటారు అనమాట. అంటే చేలో అంటే కాపలా ఉంటారు కదా, కాపలా గట్ట అయితే ఇక్కడ అంటే మా అన్నకి కళ్ళు చెట్లు ఉన్నాయన్నమాట. కళ్ళు వచ్చి తాగే వాళ్ళందరూ ఇక్కడే తాగుతారన్నమాట. లోపల ఒకసారి చూద్దాం. ఇంకో ఇవన్నీ ధాన్యం మూటలు అనమాట. లోపలైతే ధాన్యం మూటలు ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇవి కళ్ళు మోకులు అనమాట. కళ్ళు మోకులు అయితే ఉన్నాయి, చూస్తారు కదా. ఇది వచ్చేసి గొబ్బం, కొడవళ్ళు, కత్తులు, గొడ్డళ్ళు ఇవన్నీ ఉన్నాయన్నమాట.
కొడవళ్ళు, కత్తులు, గొడ్డళ్ళు అవి వచ్చేసి కుండలు అనమాట. అంటే కళ్ళుకి ఎక్కువ అవసరం కదా కుండలు అదనమాట. ఇదంతా ధాన్యం మూట అనమాట. ఎలకలం ఇలా ధాన్యం పాడు చేసేస్తున్నాయి, చూసారు కదా. ఇది మా అన్నయ్య పాగటూరు. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా రకాల కొక్కులు అయితే ఉన్నాయి, కానీ ఇవి తినకూడదు అనుకుంటున్నాను నాకు తెలిసి. ఈ టైప్ ఆఫ్ కొక్కులు అయితే తినకూడదు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే విజిట్ చేయండి. చాలా బాగుంటాయి, మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, జై హింద్.